కృష్ణా జిల్లా మచిలీపట్నంలో దారుణం కోడలు అరాచకం ముసలమ్మ ఆవేదన తన కోడలు ఆవేదనకు గురి చేస్తుందని అన్నం పెట్టకుండా ఆస్తి తన పేరు మీద రాపిచ్చుకుందని ఓ వృద్ధురాలు ఆరోపించారు.
అయ్యా, నాది మచిలీపట్నం బందర బలరామపేట నా నివాసం. నా ఇల్లు వాకిలి నా కోడలు ఆక్రమించుకొని నన్ను కొట్టి తరిమేసిందయ్యా. నేను వెళ్ళి ఎస్పీ గారికి చెప్తే ఆయన సీఏ గారికి లెటర్ రాసి పంపాడయ్యా. సీఏ గారు నన్ను బెదిరించి వెళ్ళిపో, నీకు ఇక్కడ న్యాయం జరగదు, కోర్టుకెళ్ళి చూసుకో అంటున్నాడయ్యా. మీరన్నా నాకు న్యాయం చేయండి అయ్యా. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీకే నా ఓటేసానయ్యా, నన్ను రక్షించండి అయ్యా, కాపాడండి అయ్యా, నా ఇల్లు వాకిలి నాకు ఇవ్వండి అయ్యా.